చపాతీలోకి సైడ్ డిష్గా ఒక మంచి కర్రీ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈ కర్రీ మనకి చపాతీ, రోటీ, పుల్కా దేంట్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటనేది చూసేయండి. అంతకన్నా ముందు hi everyone, welcome back to my channel Telugu home foods. ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకొని అందులోకి ఒక పిరికెడు వరకు నానబెట్టుకున్న శనగల్ని అలానే ఒక బంగాళదుంపని పొట్టు తీసేసి ముక్కలు కట్ చేసుకొని వేసుకొని అవి మునిగే వరకు వాటర్ని వేసి ఒక 5 to 6 whistles వరకు మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు లేతగా ఉన్న ఒక సొరకాయను కూడా తీసుకొని దీన్ని మధ్యలో కట్ చేసుకొని మనం ఎంతైతే చేసుకోవాలనుకుంటున్నామో అంత సొరకాయ ముక్కను తీసుకొని పొట్టు మొత్తాన్ని పీల్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా సొరకాయ ముక్కల్ని కట్ చేసి తీసుకోవాలి. ఈ కర్రీకి సొరకాయ అనేది లేతగా ఉండాలి, అలా ఉంటేనే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఈలోపు మనకి ఇక్కడ బంగాళదుంపలు శనగలు బాగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఒక గుంట గరిటెను తీసుకొని వీటిని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. దీన్ని మొత్తాన్ని ఇలా కలుపుకుంటూ స్మాష్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూసేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి మనకి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది కాబట్టి ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకొని ఇందులోకి తాలింపు గింజలు వేసుకోవాలి. ఈ కర్రీలోకి నేను వెల్లుల్లి కానీ అల్లంని కానీ ఎండుమిరపకాయలు కానీ ఇంగువని కానీ ఏమి యూజ్ చేయట్లేదండి. దీన్ని చాలా సింపుల్గా చేసి చూపిస్తున్నాను. తాలింపు గింజలు వేగిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఇది కొంచెం చిటపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ఒక దాన్ని వేసుకోవాలి. అలానే ఒక 2 పచ్చిమిర్చిని కూడా బద్దలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ ఆనియన్స్ అనేవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇవిలా ఒక 2 మినిట్స్ వరకు వేయించుకుంటూ కలుపుకోవాలి. ఇందులోకి సొరకాయ అనేది ఎంత లేతగా ఉంటే కర్రీ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. నేను తీసుకున్న సొరకాయ పెద్దగా ఉంది కాబట్టి సగం ముక్కను వేస్తున్నాను. మీరు చిన్న సొరకాయని తీసుకున్నట్టయితే పూర్తిగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి కలిపిన తర్వాత మూతను పెట్టి దీన్ని లైట్గా మగ్గనివ్వాలి. ఇలా ఒక 1 to 2 minutes తర్వాత మూతను తీసి సొరకాయని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఉడకపెట్టి పెట్టుకున్న బంగాళదుంపని శనగల్ని వేసుకోవాలి. ఇవి మగ్గడం కోసం ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు అలానే సాల్ట్ని కూడా వేసుకోవాలి. కర్రీకి సరిపోను సాల్ట్ని నేను ఇక్కడ వేస్తున్నాను కాబట్టి మీ టేస్ట్ని బట్టి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. మనకి సొరకాయ అనేది సాల్ట్ ఎక్కువ పట్టదు కాబట్టి వేసుకునేటప్పుడు కొంచెం చూసి వేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంతవరకు చపాతీలోకి ఈ కర్రీని ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సొరకాయని తినడానికి ఇష్టపడని వాళ్ళు కూడా ఒకసారి ఇలా ట్రై చేశారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులోకి ఒక 1 గ్లాస్ వరకు వాటర్ని కూడా వేసుకొని మొత్తాన్ని కలిపేసి మూతను పెట్టి ఈ సొరకాయని పూర్తిగా మగ్గనివ్వాలి.
ఈ కర్రీలోకి నేను ఇక్కడ శనగల్ని యూజ్ చేశానండి. ఈ శనగల ప్లేస్లో మీరు పచ్చి బఠానీ ఉన్నా కూడా వేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఎండు బఠానీని నానబెట్టి ఒక 4-5 విజిల్స్ రానిచ్చినా కూడా అవి మెత్తగా బాయిల్ అయిపోతాయి. అలా వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంతవరకు ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి. ఇది ఇలా ఉడుకుతున్నప్పుడు మధ్యలో మూతను తీసి మొత్తాన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి మసాలాలన్నింటినీ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ధనియాల పొడిని వేస్తున్నాను. ధనియాల పొడి ఒక పావు టేబుల్ స్పూన్. తర్వాత జీలకర్ర పొడిని వేసుకోవాలి. దీన్ని కూడా ఒక పావు టేబుల్ స్పూన్. ఇప్పుడు ఇందులోకి నేను సబ్జీ మసాలాని వేస్తున్నానండి. మీ దగ్గర గరం మసాలా అవైలబుల్లో ఉంటే వేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మూతను పెట్టి మళ్ళీ ఒక 2 మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. నా ప్రీవియస్ వీడియోస్ని ఇప్పటివరకు ఎవరైనా చూడని వాళ్ళు ఉన్నా, ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నా, ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అవుతుంది. ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కారంని వేసుకొని మొత్తాన్ని కలిపేసి మూతను పెట్టి ఆయిల్ తేలే వరకు ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీరని చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా చపాతీలోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే sorakaya senagala curry అనేది రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ అనేది చాలామందికి తెలియకపోవచ్చండి. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఒక కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. అలానే ఇన్స్టాలో కూడా TELUGU HOMEFOODS పేజ్ని ఫాలో అవ్వండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thanks for watching.